Hello guys, welcome to my channel Mani the rider. నేనమ్మ దీనికోసం నేను వన్ వీక్ నుంచి వెయిట్ చేసిన భయ్యా. వన్ వీక్ టైం ఎందుకు పట్టింది, అసలు ఇది ఏంది అనుకుంటున్నారా? ఇది తెలుసుకునే లోపు మీరు మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే దీన్ని అన్బాక్స్ చేయాలి. ఇప్పుడు మీరు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఏదంతా అయినా ఆర్డర్ చేసినా ప్రోడక్ట్ వస్తుందని మీరు కవర్ ఎట్ట పడితే అటు చించకండి. ఎందుకంటే మనకు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వాడు రిటర్న్ తీసుకోవాలంటే ఆ కవర్ కొన్న QR code scan చేసి తీసుకుంటాడు. ఈ విషయం తెలియక చాలా మంది ఎట్లా అంటే అటు చించి ఆ QR code చించేసి మొత్తం రిటర్న్ పెడతారా. డెలివరీ బాయ్ వచ్చాక తీరా స్కాన్ చేసుకుని QR code ఉండదు, ఆ ప్రోడక్ట్ వెనక్కి తీసుకోడు భయ్యా, వేస్ట్ అయిపోద్ది. ఓరి నీ అబ్బా, నువ్వు అప్పటి నుంచి చెప్పేసి శాండిల్ గురించి దీనికోసం నువ్వు వన్ వీక్ వెయిట్ చేసావు, అంతగా ఏముంటాయి వీటిలో? అవును, ఇవి వచ్చి మామూలు శాండిల్స్ ఏవే, కానీ దీనిలో కోసం నేను ఇంతలా ఎందుకు వెయిట్ చేశాను అంటే ఆల్మోస్ట్ 1 year 2 years పైన అవుతుంది. నేను ఆల్మోస్ట్ క్రక్సే వాడుతున్నా, శాండిల్స్ అస్సలు వాళ్ళే. నేనే కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది క్రక్సే వాడతాను భయ్యా. శాండిల్స్ కానీ స్లిప్పర్స్ కానీ ఎవరు వాడడం లేదు. చాలా గ్యాప్ పట్టింది కదా, అందుకే ఆ ఎక్సైట్మెంట్ ఉంది, అందుకే దీనిలో కోసం అంతలా వెయిట్ చేసా. నేను అనుకున్న దానికన్నా బాగానే ఉన్నాయి భయ్యా. ఇది బ్యాక్ సైడ్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఇచ్చాడు, చూడండి ఎంత గట్టిగా ఉందో, వంచుతానే వంగట్లేదు, బెండ్ అస్సలు కావట్లేదు భయ్యా. భలే ఇచ్చాడు స్మూత్ గా. ఫ్రంట్ సైడ్ అయితే బాగా స్మూత్ ఇచ్చాడు. సేమ్ Woodland ఎట్లుంటాయో అట్లా ఉంటాయి భయ్యా, కానీ ఇవి చాలా తక్కువ కాస్ట్ వాటితో పోల్చుకుంటే. మీరు ఎవరికైనా వీటి ప్రైస్ తెలిసి కామెంట్ చేయండి భయ్యా, అలాగే గెస్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్ గా గెస్ చేస్తారో. వీటి ప్రైస్ వచ్చేసి 400 భయ్యా. అవును, జస్ట్ 400 మాత్రమే. Woodland కోసం మనం వేలు పెట్టి తీసుకోని అవసరం లేదు, ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి. Woodland బాగున్నావు అని అభిప్రాయం కాదు, అవి బాగుంటాయి, ఎంతైనా బ్రాండ్ బ్రాండ్ అయినా, కానీ అంత అమౌంట్ పెట్టి దాని కొనడం కన్నా బెస్ట్ ఇవి 400 లో దొరుకుతాయి కదా, సేమ్ అదే లుక్ వస్తాయి. బ్రాండ్ కావాలా, మంచి క్వాలిటీ కావాలంటే అవే తీసుకోండి భయ్యా, వుడ్లాండే బెస్ట్. లేదు కొద్ది రోజులు వాడినే బాగుంటాయి లుక్ కోసం అయితే ఇవే తీసుకోండి, 400 ఇవి భలే ఉంటాయి. మళ్ళీ కావాలన్నప్పుడు మనం వేరే తీసుకోవచ్చు. నన్ను అడిగితే ఇవే బెస్ట్ భయ్యా, ఎందుకంటే ఇప్పట్లో ఏవి ఎక్కువ రోజులు ఎవరు యూజ్ చేయడం లేదు, వెంటనే మార్చేస్తున్నారు. దానికోసం ఎక్కువ అమౌంట్ పెట్టడం కన్నా దీన్ని తక్కువలో పోద్ది కదా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఫుట్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది భయ్యా, చాలా స్మూత్ ఇచ్చాడు. సేమ్ ఇంతకుముందు నేను Woodland వాడినా అదే ఫీల్ వస్తుంది ఇప్పుడు కూడా నాకు. ఇంకా ఎప్పటికీ మన వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.